vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. సింహరాశి వారు, ఈ రాశివారు కూడా మంచి ఫలితాలు పొందుతుంటారు. ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధితో కాలం గడుపుతారు. వీరు చేయదలుచుకున్నటువంటి పనులు అన్నిట్లో కూడా సక్రమంగా సాగుతూ ఉంటుంటాయి. ఇలాంటివి కార్యాలు ధార్మిక చింతనతో మరిన్ని ముందుకు సాగిస్తూ చక్కని కాలం గడుపుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.